ఇంతకుముందు వీడియోలో చెప్పాము, అది వైట్ బట్టల గురించి చెప్పామండి. ఇప్పుడు సేమ్ ప్రాబ్లము వైట్ బట్టలు కాకుండా మనకు కలర్ షర్ట్ల పైన, కలర్ శారీస్ పైన, ఎలాంటి బట్టల పైన వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అంటే, సేమ్ టీ మరకలు కానివ్వండి, ఈ పాన్ గుట్కా మరకలు కానివ్వండి, జ్యూస్ మరకలు, కర్రీ ఎప్పుడైనా మనము ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మగవాళ్ళకైతే అన్నీ కొంచెం అంటుకునే అవకాశాలు ఉంటాయి. అలాంటివి ఈ జ్యూస్ మరకలు, కొబ్బరి నీళ్ళ మరకలు, ఈ పసుపు కుంకుమ మరకలు, వీటిని మనం కలర్ బట్టల మీద అంటినప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటారు కాస్త చాలామంది. ఎందుకంటే అవి మా వాటి మీద మనము ఏమైనా బ్లీచింగ్ లాంటిది వేస్తే మన కలర్ అనేది పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు కలర్ పోకుండా మన షర్టు డ్రై క్లీనింగ్ చేసే వాళ్ళు అయితే జాగ్రత్తగా ఉంటారు. అలాంటి వాటికి కొంతమంది ఏం చేస్తారంటే, సార్ ఇది పోదు కలర్ బట్ట మీద అంటిందని చెప్తుంటారు. కానీ దానికి నేను హండ్రెడ్ కదండి, టూ హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తాను. ఇది మన దగ్గర ఉన్న special H P zero five plus booster powder అనేది మన దగ్గర ఉంది. మీరు దీని గురించి ఎటువంటి బాధపడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనకు మరకలకి హండ్రెడ్ కాదండి, టూ హండ్రెడ్ పర్సెంట్ మీరు గ్యారంటీ ఇవ్వండి. మరక వాళ్ళు తీసుకొస్తే కెమికల్ నేను పంపిస్తాను మీకు. ఓకే, దీని గురించి మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు. మనకు ఇది వచ్చేసి హెచ్పి జీరో ఫైవ్. దీన్ని మనము ఈ టీ మరకలు కానీ, బ్రెడ్ మరకలు కానీ, కూర మరకలు కానివ్వండి, ఈ పాన్ గుట్కా మరకలు కానీ ఎక్కడైతే అంటిందో అక్కడ మనము ఒక నాలుగైదు డ్రాప్స్ ఇది హెచ్పి జీరో ఫైవ్ వేయాలి. దానిపైన మనము ఈ బూస్టర్ పౌడర్ ఉంటుంది. ఇది బూస్టర్ పౌడర్ అండి, ఇది పౌడరు. ఈ పౌడర్ని దాని మీద మనకి మరక కనిపించకుండా మంచిగా మీదకి వెళ్ళి అద్దండి. కేవలం జస్ట్ దాని మీద మీరు బ్రషింగ్ చేయాల్సిన పని లేదు, మీరు ఏం చేయాల్సిన పని లేదు. కేవలము మీరు ఒక ఐదు నిమిషాలు మాత్రం దానికి టైమింగ్ ఇవ్వండి. మీరు ఫస్ట్ వేసేయాలి వేయాల్సింది హెచ్పి జీరో ఫైవ్, అది క్లాత్ తడపండి. తడిపిన తర్వాతనే హెచ్పి జీరో ఫైవ్ వేసి ఆ తర్వాత బూస్టర్ పౌడర్ వేసి జస్ట్ ఐదు నిమిషాలు మాత్రం మీరు టీ టీ బ్రేక్ ఇవ్వండి. ఆ తర్వాత మీకు మరక మీరు వచ్చిన తర్వాత చూడండి, ఈలోపు మీకు మరక అనేది హండ్రెడ్ కానీ టూ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ వెళ్ళిపోతుంది. కానీ చివరిగా ఒక మాట చెప్తున్నాను, మీకు హెచ్పి జీరో ఫైవ్ అనేది మాత్రము చేతికి తగిలితే కాస్త మంట మాడుతుంది. కాస్త చూసుకుంటూ మీకు దానిపైన వేయండి. ఏ మరక అయితే అంటుతుందో దానిపైన చేయి పెట్టకుండా ముఖం కడుక్కునే పాత బ్రష్లు ఉంటాయి కదా, అది పెట్టి మామూలుగా అద్దండి, అంతే తప్ప దాన్ని ఏం చేయాల్సిన పని లేదు, రుద్దాల్సిన పని ఏం లేదు. ఇంకోటి, మీరు ఈ పని చేసేటప్పుడు ఏ కలర్ బట్ట పైన అయితే మీరు మరకంటిన బట్ట పైన మీరు చేస్తున్నారో ఇవి రెండు వేయడానికి దీన్ని మాత్రం మీరు నీడకు మాత్రం పెట్టాలి, ఎండకు ఎప్పుడు పెట్టకండి. దయచేసి ఎండకు పెట్టొద్దు. కేవలం ఐదు నిమిషాలు మాత్రమే సరిపోతుంది, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. ఓకే, దీన్ని గమనించి మీరు ఈ మరకల్ని పోగొట్టుకోవచ్చు. హండ్రెడ్ కానీ టూ హండ్రెడ్ పర్సెంట్.